సూపర్ స్టార్ మహేష్, వెండితెర వెన్నెల. నేను ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. ఈ డైలాగ్ వినగానే మనకు గుర్తొచ్చే రూపం ఒకటే, మహేష్ బాబు. కానీ నిజ జీవితంలో కూడా మహేష్ తన మాటకే కాదు, విలువలకు, క్రమశిక్షణకు ఎక్కువగా కట్టుబడి ఉంటాడు. అందుకే మహేష్ రీల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా సూపర్ స్టార్. మహేష్ రూపం ఎంత అందంగా ఉంటుందో మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. అందుకే అతను పున్నమి చంద్రుడు, వెండితెర వెన్నెల. సాధారణంగా సినిమా హీరో తెర మీద ఎన్నో అద్భుతాలు చేస్తాడు. కానీ నిజ జీవితంలో మహేష్ ఒక అద్భుతం. మహేష్ బాబుకు తండ్రి అంటే కేవలం గురువు మాత్రమే కాదు, దైవం. కృష్ణగారి వారసుడిగా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి తండ్రి గౌరవం మరింత పెంచి తన ప్రేమను చాటుకున్నాడు. నువ్వు సూపర్ స్టార్వి కావచ్చు, కానీ ఇంట్లో నా కొడుకువి మాత్రమే అన్న తండ్రి మాటను శిరసావహించి ఎంత ఎదిగినా ఆ వినయాన్ని వీడలేదు. అందుకే ఆయన ఎప్పుడూ అంటుంటాడు, మా నాన్నే నా ధైర్యం, మా నాన్నే నా బలం అని. కొడుకుగా తన తండ్రి ఆశయాలను గౌరవిస్తూ కృష్ణగారు గర్వపడేలా తన కెరీర్ను తీర్చిదిద్దుకోవడం ఆయన తండ్రికి ఇచ్చే అతిపెద్ద గౌరవం. మహేష్ బాబు జీవితంలో అత్యంత అందమైన మలుపు వంశీ సినిమా షూటింగ్. అక్కడే నమ్రతతో పరిచయం ఏర్పడింది. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు అని పోకిరి సినిమాలో అన్నట్లుగానే ఆయన పెళ్లి వార్త విన్నప్పుడు అందరి మైండ్ బ్లాక్ అయింది. కానీ 5 ఏళ్ల పాటు తమ ప్రేమను అత్యంత హుందాగా కాపాడుకున్నాడు. ఒక భర్తగా తన భార్యకు ఇచ్చే గౌరవం, ప్రాధాన్యత యువతకు ఒక పాఠం. వీరిద్దరి జంటను చూస్తే అందమే కాదు, మంచి బంధము ఉన్న మంచి ముచ్చటైన జంట అనిపించక మానదు. గౌతమ్ సితారాల విషయంలో మహేష్ బాబు ఒక సూపర్ స్టార్ కాదు, కేవలం ఒక నాన్న మాత్రమే. పిల్లలకు క్రమశిక్షణతో పాటు తోటివారికి సాయం చేసే గుణాన్ని నేర్పించాడు. సితార తన మొదటి సంపాదనను దాన ధర్మాలకు ఇవ్వడం వెనుక మహేష్ బాబు పెంపకమే ముఖ్య కారణం. అలాగే సోదరుడు రమేష్ బాబు గారి పట్ల, సోదరి మంజులు గారి పట్ల ఆయన చూపించే ఆత్మీయత ఒక పరిపూర్ణమైన కుటుంబ వ్యక్తిగా ఆయన్ని నిలబెడుతుంది. నిజ జీవితంలో ఆయన నిశ్శబ్దంగా వేల మంది చిన్నారుల జీవితాల్లో వెలుగులు నింపాడు. ఏకంగా 2000 మందికి పైగా చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించిన రియల్ హీరో మహేష్.
మనం ఒకరికి సహాయం చేస్తే అది దేవుడికి తప్ప లోకానికి తెలియనక్కర్లేదు అని నమ్మే వ్యక్తి మహేష్. కటౌట్ చూసి కాకుండా క్యారెక్టర్ చూసి ప్రేమించే అభిమానులు మహేష్ సొంతం. అందానికి ఆరాధ్య దైవం, నటనకు నిఘంటువు, మానవత్వానికి చిరునామా మన మహేష్ బాబు. మహేష్ను వేరెవరితో పోల్చలేం. Mahesh is always Mahesh. నటుడిగా ఆయనకు 100 మార్కులు వేస్తాము. కానీ ఒక కొడుకుగా, భర్తగా, తండ్రిగా ఆయనకు 1000 మార్కులు వేసినా తక్కువే. రీమేక్ చిత్రాలు చేయని ఏకైక హీరో మహేష్ బాబు. ఇది అతనికి తెలుగు ఇండస్ట్రీ మీద ఉన్న గౌరవం చాటి చెబుతుంది. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు. టక్కరి దొంగలోని ఈ పాట మహేష్ బాబు వ్యక్తిత్వానికి ఒక చక్కటి ఉదాహరణ. రాబోయే వారణాసి చిత్రంతో మహేష్ బాబు గ్లోబల్ స్టార్గా ఎదగడం ఖాయం. భారతావనికి మరింత ఖ్యాతి తేవడం ఖాయం. ఆ రోజు కోసం ఎదురు చూద్దాం.